హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే ఏదో ఒక స్నాక్స్ అయితే చేసి పెట్టమని అడుగుతారనమాట. ఈరోజైతే నాకు పకోడీలు చేయమని చెప్పారనమాట. ఎందుకంటే వర్షం బాగా పడుతుంది, వర్షంకి పకోడీలు వేడివేడిగా తింటే చాలా బాగుంటాయి, అవి చేయి మమ్మీ అని అన్నారు. అందుకని నేనైతే ఎప్పుడు చేసే ఉల్లి పకోడీ కాకుండా ఇలా కాలీఫ్లవర్తో ట్రై చేశానన్నమాట. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో నీళ్ళు వేసుకొని ఉప్పు పసుపు వేసి అవి నీళ్ళని వేడి చేసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో శనగపిండి మనకి ఎంత కావాలో అంత వేసుకొని, అంటే పకోడీకి కావాల్సినంత వేసుకొని అందులో మూడు స్పూన్ల వరిపిండి కూడా వేసుకున్నాను. వరిపిండి వేస్తే కొంచెం పకోడీలు కరకరగా వస్తాయన్నమాట. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాను. తర్వాత కొంచెం కారం వేసుకున్నాను. పిల్లలు ఎంత తింటారో అంతే కారం వేసాను అనమాట. ఆ తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం వామ్ తీసుకొని అవి కొంచెం నలిపి వేసాను అనమాట. ఎందుకంటే వామ్ వేస్తే కొంచెం తొందరగా జీర్ణం అవుతుంది, గ్యాస్ ఫామ్ అవ్వదన్నమాట. అందుకని వామ్ వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నాను. తర్వాత కొంచెం అంటే కొంచెం సోడా కూడా వేసుకున్నాను అనమాట, కుకింగ్ సోడా. ఇవన్నీ వేసుకున్నాక పిండిని అయితే ఒకసారి బాగా కలుపుకున్నాను అనమాట. అంటే అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని అంతా ఇలా ఈ విధంగా వచ్చేటట్టు కలుపుకున్నాను అనమాట. అంటే మరీ పలచగా కాకుండా కొంచెం తిక్కుగా ఉండేటట్టు కలుపుకున్నాను. మనం చేయి పెడితే చెయ్యి కంటేటట్టు ఉండాలన్నమాట. అలా కలుపుకున్నాను అనమాట. అలా కలుపుకొని ఒక పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత స్టవ్ మీద ఉన్న నీళ్ళు వేడయ్యాక ఆ నీటిలో ఈ మనం ముందుగా తీసుకున్న కాలీఫ్లవర్స్ ఉంటాయి కదా, ఓన్లీ ఫ్లవర్సే తీసుకోవాలి, కాడలు ఉండకూడదు. అలాంటివి తీసుకొని అందులో వేసుకోవాలన్నమాట. వేసుకొని కొంతసేపు ఒక పది నిమిషాలు అలా వే ఆ వేడి నీటిలో ఉంచేయాలి వాటిని. అలా ఉంచడం వల్ల అవి కొంచెం మెత్తబడతాయి. దా అంతేకాకుండా వాటిలో ఉన్న పురుగులు ఏవైనా ఉంటే చనిపోతాయి అన్నమాట. ఇలా పది నిమిషాల వరకు ఉంచుకొని ఆ తర్వాత వాటన్నిటిని నీళ్ళు లేకుండా వడగట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. గిన్నెలోకి తీసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండి ఉంది కదా, శనగపిండి, అందులో ఇవి వేసేసి కలుపుకోవాలన్నమాట, మొత్తం మిక్స్ అయ్యేటట్టు. నాకు కొంచెం లూజ్ అయ్యిందని ఇంకొంచెం పిండి వేసుకున్నాను, శనగపిండి. నేను ఆ శనగపిండి వేసుకొని మొత్తంగా కలుపుకున్నాను. ఇంకా లైట్గా ఉప్పు కూడా వేసుకున్నాను, శనగపిండి వేసానని టేస్ట్ బాగా కరెక్ట్గా రావాలని. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పక్కన పెట్టుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్ అలాగా. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో మనం ఇవి ఫ్రై చేసుకునేడానికి సరిపడా ఆయిల్ని వేసుకొని బాగా వేడి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యిందో లేదో చూసుకోవాలంటే ఒక పిండి డ్రాప్ని అలా వేసుకొని నేను చూపించే విధంగా వేసుకొని చూసుకోవాలన్నమాట. ఆయిల్ వేడైన వేడయిందని తెలిసిన వెంటనే ఈ మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని అందులో వేసుకోవాలి. ఆయిల్లో అవి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం కింద మీద అలా కలుపుతూ ఉండాలి. అలా కలుపుతూ ఉంటే బాగా ఫ్రై అవుతాయి. ఫ్రై అయ్యాక ఆయిల్ అంతా కిందకు పడేటట్టు చూసుకొని బాగా వడగట్టుకొని అప్పుడు అవన్నీ తీసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇలాగ రెండోసారి కూడా అలానే ఉన్న మిగతా మిశ్రమం కూడా అలానే వేసుకోవాలి అందులో. ఇలా పకోడీలు బాగా వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలన్నమాట. అన్ని గిన్నెలోకి తీసుకున్నాక నా దగ్గర ఒక చాట్ పౌడర్ ఉంది, చాట్ మసాలా పౌడరు. అది కొంచెం అందులో వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందన్నమాట. అంటే పకోడీల పైన అలా చల్లుకుంటే ఉప్పు ఉప్పుగా పుల్ల పుల్లగా భలేగా ఉంటాయి అన్నమాట. అందుకని నేను వేసుకున్నాను. దానికి సరిపడా వేసుకొని అంతా మిక్స్ అయినట్టు కలుపుకున్నాను అనమాట. ఇలా పైన కింద మొత్తం మిక్స్ అయిపోవాలి. ఇలా వేసుకొని కలుపుకున్న తర్వాత పిల్లల కోసం రెండు బౌల్ తీసుకొని అందులో వేసేసి వాళ్ళిద్దరికి ఇచ్చేసాను. వాళ్ళు తిని చాలా బాగున్నాయి అన్నారు. బయటపడే వర్షాన్ని చూస్తూ ఈ పకోడీలు తినుకుంటూ ఎంజాయ్ చేశారనమాట మా పిల్లలు. చాలా బాగున్నాయి అని చెప్పారు. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి. Thank you for watching అండి అందరికీ. బాయ్ బాయ్ అండి.